అవినీతి ఊబిలో కూరుకుపోయిన వైకాపాను ఇంటికి పంపి కూటమిని గెలిపించాలని శ్రీ సత్యసాయి జిల్లా సోమయాజులపల్లి పంచాయతీలో కదిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ నెల 12న సైకిల్ రావాలి నినాదంతో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కదిరిలో పర్యటించనున్నట్టు నేతలు ప్రకటించారు.
జగన్ రెడ్డి అహంకారానికి, తెలుగు జాతి ఆత్మగౌరవానికి జరుగుతున్న ఈ ఎన్నికల సమరంలో భాగంగా 12వ తారీఖు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు చేపట్టిన సైకిల్ రావాలి యాత్రకు అన్ని వర్గాల ప్రజలు, తర్వాత నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ హాజరై విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నరసింహస్వామి గుడిలో అభిషేకం చేసుకున్న తర్వాత అభిషేకానంతరం పీవీఆర్ గ్రాండ్ దగ్గర సాయంత్రం వరకు విడిది చేస్తుంటారు. షెడ్యూల్ ట్రైబల్స్ గురించి పీవీఆర్ గ్రాండ్లోనే సాయంత్రం 3 గంటలకి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. తదుపరి అక్కడ నుంచి పీవీఆర్ గ్రాండ్ నుంచి జీమాన్ సర్కిల్కి ర్యాలీగా వస్తూ అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.